హాయ్ my dear సబ్స్క్రైబర్లందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు చాలా విషయాలు మేము తెలియజేసుకోవాలనుకుంటున్నాం. ఈరోజు ఎందుకంటే ఈరోజు ఎందుకు అంటే కెమెరా ముందుకు వచ్చామంటే ఈరోజు ఒక విశేషం ఉంది. ఈరోజు మా భార్య పుట్టినరోజు అండి. ఒకసారి అమ్మ హాయ్ చెప్పు. Hi friends, ఈరోజు మా భార్య పుట్టినరోజు, అందుకే ఈరోజు మీకు మీ ముందుకు వచ్చాం.
Hi hi friends.
ఎన్నో వీడియోలు చేస్తున్నాం, ఎప్పటి నుండో చేస్తున్నాం, కానీ ఏంటి వీళ్ళు కొన్ని రోజులు వస్తున్నారు ఆగిపోతున్నారని మీరు డిసప్పాయింట్ అవ్వచ్చు. కానీ ఆ విషయాల కోసం మేము ఈరోజు వచ్చాం.
అవునండి,
అంటే మాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు లేరండి అంతగా. మాది మారుమూల గ్రామం అండి, విజయనగరం జిల్లా, ఇది దాస్పేట గ్రామం. ఇక్కడ మారుమూల ప్రాంతంలో అండి. ఇక్కడ ప్రతిదీ మీకు తెలుసు, పల్లెటూరులో ప్రతి విషయం కూడా చూసారు కదా. మా గ్రామం ఇదేనండి, పల్లెటూరు. మీకు ఫేమస్ కొరియోగ్రాఫర్ని పరిచయం చేయడానికి మేము వచ్చాం. ఇక ఒకసారి రామా బాబు, నరేంద్ర బాబు ఎడిట్ అని వస్తుంది కదండి నరేంద్ర అని, ఇదేనండి. మాకు ఒక్కడు కానీ అదే విధంగా మాస్ కానీ చాలా విషయాలు కొన్ని వీడియోలు చేసాం, లాంగ్ వీడియోస్ చూడండి ఈ మన ఛానల్లో. ఆ వీడియోకు కొరియోగ్రాఫర్ ప్రయత్నం చేస్తారు ప్రతి విషయంలో. మాకు బామ్మర్ది అవుతాడు ఈ అమ్మ, ఇప్పుడు దేవోల దేవోల తమ్ముడండి.
మా తమ్ముడు కూడానండి.
మీ ముగ్గురేమేనండి, మేము ఏదైనా సరే మా ముగ్గురేమేనండి. అంటే అతనే కొరియోగ్రాఫర్, అతనే ఎడిటింగ్ అంతా చేస్తాడు. మా ఇద్దరు ఓన్లీ డ్యాన్స్ చేసిన వరకు కూడా మాకు అంతగా తెలియదు. అంటే కొద్దో గొప్ప కొంచెం కొంచెం విషయాలు తెలుసు, దాన్నే మీ ముందుకు తీసుకురావాలని మా మాకు ఇచ్చిన దేవుడు ఏదైతే నైపుణ్యం ఉందో ఆ విషయాన్ని తెలియజేయడానికి, ఆ విషయాన్ని తెలిపడానికి కూడా ప్రయత్నం చేస్తూనే ఉన్నాం ప్రతిసారి. కానీ మేము పని చేసుకుంటే కానీ మాకు మా బ్రతుకు తెల్లారదండి. ఆ విషయాలకే మేము కొన్నిసార్లు వెనకబడుతున్నాం. అయినప్పటికి కూడా మేము చెయ్యాలి, మాకున్న టాలెంట్ను మీకు నిరూపించాలి అనే విషయంలోనే చేసాం.
ఇప్పుడు నువ్వు కనబడి చెప్పాలి అలానే.
ఓకేనండి, అందుకనే మేము కెమెరా ముందుకు వచ్చాం. హాయ్ అండి, ఇంకొక విషయం మీకు తెలియచేయాలి. మా కామెడీల్లోని మా ఛానల్స్లో ఒక బుడత కనబడుతుందండి, మీకు తెలుసు బుడత? అది మరా మా బుడత, ఇదేనండి మా బుడత, ఇదేనండి మా బుడత. మా పెద్ద బుడత ఉండేదండి, అంటే లా లాస్ట్ చిన్న పాప ఒక దగ్గర ఉండేది, కామెడీలు ఎక్కువ చేస్తూ డ్యాన్స్ కూడా ఉంటుందండి. ఆ పాప వేరే దగ్గర చదువు నిమిత్తం పంపిస్తామండి. మరి మాతో మా బ్రతుకులతో పాటు ఉండలేదు కదా, అందుకని ఆమెని దూర ప్రాంతంలో మా అక్క వాళ్ళ దగ్గర పంపించాం, పాలకొల్లు. ఈ పాపతో పాటు పెద్ద పాప కూడా ఉందండి లాస్య. అంటే మాకు లాస్య ఆర్ట్ అకాడమీ ఛానల్తో పాటు ఇంకొక ఛానల్ కూడా, అంటే కామెడీ కోసం అని పెట్టామండి, ప్రంతి అడ్డా అనేసి. ఆ ఛానల్ కూడా లింక్ కింద మేము బయోలో చూసి పెడతాము. ఒకసారి మీరు చెక్ చేసి మాకు ఎంతగానో సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం. మా కుటుంబాన్ని ఎంతగానో మీరు సహకరిస్తున్నారు, సపోర్ట్ చేశారు మొదటి నుండి కూడాను. మాకు వచ్చి రాని వీడియోలతో డ్యాన్సులతో మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్నాం, మమ్మల్ని క్షమించండి. అదేవిధంగా ఇంకా సపోర్ట్ చేస్తాను. ఇక్కడ రాబోతున్న వీడియోలకి చేస్తున్న డ్యాన్సులకి మీరు సహకరించి ఇంకా నలుగురికి మీకు తెలిసిన బంధుమిత్రులకు షేర్ చేసి మమ్మల్ని డెవలప్ చేసి మాకు మా యొక్క మేము చేస్తున్న కృషికి సహకరిస్తారని కోరుకుంటూ ఉంటామండి. బాయ్ అండి.
బాయ్.
హాయ్ అండి.